హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు aasara pensions release అయినాయండి. 12 జిల్లాలకైతే aasara pensions release అయినాయి. మీరైతే చెక్ చేసుకోండి, ఆ జిల్లాల పేర్లు అయితే చెప్తున్నాను. మరీ ముఖ్యంగా ఒక విషయం మీకు చెప్పాలండి, బ్యాంక్ సర్వర్లు డౌన్ ఉన్నాయి, మెసేజ్ రావట్లేదు. ఆల్రెడీ మెసేజ్ రన్నింగ్ అవుతున్న వాళ్ళకు కూడా మెసేజ్ ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే రావట్లేదండి. ఎందుకంటే బ్యాంక్ సర్వర్లు చాలా డౌన్ ఉన్నాయండి. 3 డేస్ నుంచి బ్యాంక్ మెసేజ్లు అయితే ఏవి కూడా పనిచేయట్లేదు. దయచేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నేను జిల్లాల పేర్లు చెప్తాను, ఏ ఏ జిల్లాలకు రిలీజ్ అయినాయో ఆ జిల్లాల వాళ్ళు ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఫోన్పే ద్వారా చెక్ చేసుకోవచ్చు, ఏటీఎం ద్వారా చెక్ చేసుకోవచ్చు అండి. మెసేజ్లు అయితే కంపల్సరీగా రావట్లేదండి అందరికీ, ఎవరో కొంతమందికి మాత్రమే వస్తున్నాయి, అది కూడా సర్వర్లు పనిచేస్తేనే. ఇంకొక విషయం వచ్చేసరికి ఇప్పుడు ఒక జిల్లాలో రిలీజ్ అయినాయి అంటే ఆ జిల్లాలో వాళ్ళందరికీ ఒకటేసారి పడవండి. ఎందుకంటే ఆ జిల్లాలో రిలీజ్ అయినా కొంతమంది చూసి మరి మాకు ఎందుకు పడలేదు, అదే జిల్లాలో మేము ఉంటున్నాము అని చెప్పని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఒకటే చెప్తున్నానండి, ఒకటే జిల్లాలో ఒకరికి పడ్డాయి అంటే కనుక ఇంకొకరికి వెంటనే పడాలని ఏం లేదండి. ఈవినింగ్ లోపల తప్పనిసరిగా పడతాయి అందరికీ కూడా, అదే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి పడతాయి ఈవినింగ్ లోపల. ఇకపోతే aasara pensions 12 జిల్లాలకు రిలీజ్ అయినాయి అని చెప్పాను కదండి, ఆ జిల్లాల పేర్లు చెప్తాను, దయచేసి వినండి జాగ్రత్తగా. ఒకటి వచ్చేసి నిర్మల్ జిల్లా, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సిరిసిల్ల, పెద్దపల్లి, రంగారెడ్డి, నిజామాబాదు, జగిత్యాల, సిద్దిపేట. ఈ జిల్లాలకైతే ప్రస్తుతానికి రిలీజ్ అయినాయండి. ఇక హైదరాబాద్ వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఈ రోజైతే పడతాయని గ్యారంటీ చెప్పలేమండి. ఎందుకంటే కంపల్సరీగా హైదరాబాద్ వాళ్ళకి లేటే చేస్తున్నారు ప్రతిసారి. ఇప్పుడు కూడా త్వరగా పడతాయని, ఈ రోజే పడతాయని గ్యారంటీ అయితే చెప్పలేమండి. సో ఈ 12 జిల్లాలకైతే ప్రస్తుతానికి రిలీజ్ అయినాయి, చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. దయచేసి పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, వారందరికీ కూడా షేర్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మెసేజ్లు రావట్లేదు కాబట్టి పడలేదేమో అనుకుంటున్నారు చాలామంది. దయచేసి వాళ్ళందరికీ కూడా తెలియచేయండి, మెసేజ్ రావట్లేదు, వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకుంటారు. ప్లీజ్ అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.